నేనేమన్నాను, కాపులకి ముఖ్యమంత్రి ఇవ్వాలి, మనం కలుద్దాం, నాకు దళిత వాళ్ళ పంచాయతీకి యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది, మా హర్షకుమార్ని కానీ, మా విజయ్ కుమార్ని కానీ, మా శ్రావణ్ కుమార్ గారిని కానీ, ముగ్గురులో ఎవరినన్నా సరే డిప్యూటీ సీఎం చేయండి, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని అన్నారు. అంటే దళితులంటే మీరు చెప్పిన ముగ్గురికి సంబంధించిన సామాజిక వర్గమేనా? దళితుల్లో ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి? మీ సామాజిక వర్గం వాళ్ళే దళితులా, ఇంకెవరో దళితులు కదా అని నేను అడగచ్చు. ఆ సంస్కారం మీకుండాలి, నేను అడగచ్చు. ఏమండి ఇంకొకటి, కాపులకి రాజ్యాధికారం రాకూడదు అని చెప్పి ధైర్యం ఉందా వీళ్ళకి, ఈ మాట్లాడే వాళ్ళకి అని కూడా అన్నారు. ఎవరు కోరుకున్నా తప్పులేదండి రాజ్యాధికారం, ఎవరైనా మాట్లాడవచ్చు, ప్రతి వాడికి హక్కు ఉంది. But you don't have that right so long as your an officer, you don't have that right. Professor Nageshwar గారు కూడా స్పష్టంగా చెప్పారు, what he spoke is utter nonsense, but he wanted to join some political party. So కాబట్టి దీన్ని ఒక అవకాశంగా తీసుకుని అతను మాట్లాడినట్టు ఉన్నాడు అని చెప్పి మరి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చాలా స్పష్టంగా మీ మనోభావాలను ఆయన బాగా చదివేసినట్టున్నారు, బాగా చెప్పారు. రాజకీయాల్లోకి వస్తే రండి, అది వేరే విషయం. కానీ మీ సామాజిక వర్గం వాళ్ళే అవ్వాలి అని కోరుకుంటూ మరి దళితుల్లో ఒక విభజనలాగా మీరు మాట్లాడటం న్యాయమా? సరే, కాపుల గురించి మాట్లాడే ధైర్యం ఉందా అన్నారు. నేను ఎప్పుడో 2019 ఎలక్షన్లోనే చెప్పా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ వారి క్యాస్ట్ సర్టిఫికెట్లో చూడండి, వారి కులం కాపనే ఉంటుంది. రెడ్డి అనేది it's only a title. వృత్తులను బట్టి వచ్చినాయి కులాలు, కమ్మరి, కుమ్మరి, విశ్వబ్రాహ్మణులు, ఇవన్నీ కూడా కులాలు బట్టి వచ్చింది, వృత్తులు బట్టి వచ్చింది ఈ కులాలు. సో తర్వాత తర్వాత కాలక్రమంగా కాపుల్లో కంట్రోల్ చేసేవాళ్ళు రాయలసీమ ప్రాంతంలో, ఇంకొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి రెడ్డి అనే టైటిల్ వచ్చింది తప్ప ఈ రోజుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర్ రెడ్డి గారు కానీ, ఆర్ విజయభాస్కర్ రెడ్డి గారు, ఆర్ అప్పట్లో నీలం సంజీవ్ రెడ్డి గారు, వారి క్యాస్ట్ సర్టిఫికేట్లన్నీ కాపనే ఉంటుంది.
ముఖ్యమంత్రులు మ్యాక్సిమం కాపులే ముఖ్యమంత్రి చేశారు. దామోదరం సంజీవయ్య గారు గ్రేట్ మ్యాన్, ఆయన ముఖ్యమంత్రి చేశారు. అక్కడికి ఇప్పుడు ఏదో మీరేదో సంఘ సంస్కర్తలాగా ఇప్పుడు దాకా కాపులు కానీ దళితులు కానీ ముఖ్యమంత్రి చేయలేదు, ఏమీ చేయలేదు. కోనేరు రంగారావు ఆయన 5 సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రి చేశారు కాంగ్రెస్ ప్రభుత్వంలో, అందరూ చేశారు. ఏదో ఈయనేదో గొప్ప సంఘ సంస్కర్తలాగా చరిత్రలో ఎప్పుడు జరగంది ఒక కొత్త దానికి ఈయనేదో నాంది పలుకుతున్నట్టు ఆయన ఇచ్చిన ఆ స్టేట్మెంట్కి ఎవరైనా వేరే రకంగా మాట్లాడగలరా అన్నట్టు. ఎస్, నేను ఖండించాను కదా. ఉన్నారు ఎంతోమంది కాపులు ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ మళ్ళీ రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఏ కులమైనా రావచ్చు. మీరు దళితులే మళ్ళీ ముఖ్యమంత్రి కావచ్చు, ఏముంది అందులో? ఎవరు ప్రజల మన్నన పొందుతారో ఆ ప్రజల మన్నన పొందిన వాళ్ళు, నిజమైన ప్రజాసేవ చేసిన వాళ్ళని ప్రజలే ఎన్నుకుంటారు. ఆఫ్టర్ ఆల్ ఎన్నుకునేది ఎవరో ప్రజలే కదా, అది వారిష్టం. సో మీరు ఏదో మాట్లాడేసి నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని అంటూ మరి ఇలాగ ఎంక్వైరీకి రమ్మంటే ఆడుకుంట్లో బాగోలేదని గోల్ఫ్లు ఆడుకుంటూ మీడియాలో మాట్లాడుతూ కొంచెం సమాధానం చెప్తే బెటర్ ఏమో అని 15వ తారీఖు హాజరుకండి, విచారణకు హాజరుకండి. అప్పుడు నిజానిజాలు తెలుస్తాయి. ఇప్పుడు చూద్దాం సునీల్ కుమార్ నాయక్ని ఎప్పుడు పిలుస్తారు, ఇద్దరిని కలిపి విచారిస్తారా అన్నది కూడా చూడాలి. మరి ఎందుకనో ఉలిక్కిపడి ఈ కుల సంఘాలని రెచ్చగొట్టడం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక ఒకప్పుడు నాకు మంచి మిత్రులు, అలాగని ఇప్పుడు శత్రువు కాదు, జడ శ్రావణ్ కుమార్ గారు. అప్పట్లో నేను మాట్లాడా నా సర్జరీకి ముందు. ఆ తర్వాత ఆయన నా మీద గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, మరి ప్రధానమంత్రి గారికి రాశారో లేదో నాకు తెలియదు, చాలామందికి కంప్లైంట్స్ ఇచ్చినట్టుగా తెలిసింది. మరి నేను అడిగిన దానికి సమాధానం చెప్పారో లేదో తెలియదు. షెడ్యూల్ 10లో ఎక్కడ రాసుంది శ్రావణ్ కుమార్ గారు అని నేను అడగడం జరిగింది. మరి దానికి ఏమీ సరిగ్గా యథార్థంగా ఆయన సమాధానం చెప్పినట్టు లేరు. ఆ స్థానంలో ఉండి అసలేమీ మాట్లాడకూడదు అన్నట్టుగా ఉంది. దానికి సమాధానం కూడా షెడ్యూల్ 10లోనే ఉంది. ఎందుకంటే పార్టీకి రిజైన్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ రిజైన్ చేస్తే ఈ ఉన్న పదవి పోదు అనే స్పష్టత ఉంది. నేను అక్కడ పార్టీ లైన్ గురించి మాట్లాడలేదు. ఒక బాధ్యత లేకుండా సర్వీస్ రూల్స్ వైలేట్ చేసిన అధికారికి ఆ సర్వీస్ రూల్స్ గురించి తెలియజేయటం అది తప్పేలా అవుతుంది. తర్వాత వేరే ఇంటర్వ్యూ కూడా చూశాను శ్రావణ్ కుమార్ గారిది. ఓకే, నా గురించి అగౌరవంగా ముందు మాట్లాడినట్టు ఏకవచనం మాట్లాడలేదు, మర్యాదగానే మాట్లాడారు. నేను కూడా వారి గురించి ఎప్పుడూ కూడా మర్యాదగానే మాట్లాడా. భావాలు వేరు, వారి భావం వేరు, నా భావం వేరు. ఆయన జై భీమ్ భారత్ అని ఆయన పార్టీకి అయితే అంబేద్కర్ గారు పేరు పెట్టుకున్నారు, కానీ ఆ రాజ్యాంగంలో ఉన్న అధికరణాలని ఆయన ఫాలో అవ్వట్లేదు. అది ఫాలో అవ్వాలని నేను చెప్పాను. మతం మారితే రిజర్వేషన్లు వర్తించవు అని నా లాస్ట్ ప్రెస్ మీట్ అయిన మరుసటి రోజు యాదృచ్ఛికం అలహాబాద్ హైకోర్టులో మరొక తీర్పు వచ్చింది. ఆ తీర్పులో కూడా సుప్రీంకోర్టు తీర్పులతో పాటు ఇక్కడ హర్నాథ్ గారి తీర్పును కూడా ఉటంకించడం, మన ఆంధ్ర హైకోర్టులో తీర్పు కూడా ఉటంకించడం జరిగింది. మరి ఆ తర్వాత National Schedule Caste Commission chairman మొన్న ఒక లేఖ రాశారు. అది పేపర్లో కూడా వచ్చింది, నిన్న పేపర్లో. అదేమిటంటే ఇలాగ మొత్తం ఎంటైర్ ఉత్తరప్రదేశ్లో